హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను మీ భాస్కర్. ఫ్రెండ్స్, ఇవాళ మనకు వచ్చేసి కురవగూడ అనే అది కక్లూరు కా అన్న, ఇది కక్లూరు మ- వచ్చేసి కొంచెం అయితే అడ్రస్ అయితే కనుక్కుందాం.
కక్లూరు కక్లూరు
ఇవి అంటే ఊరు చెప్పనా, ఊరు పేరు?
కక్లూరు విలేజ్, షాబాద్ మండల్, రంగారెడ్డి డిస్టిక్. సర్దార్నగర్ సంత నుంచి కిలోమీటర్ ఉంటుంది.
కక్లూరు. ఓకే, సర్దార్నగర్ సంత నుంచి ఒక కిలోమీటర్ ఉంటుంది ఫ్రెండ్స్. మనకు వచ్చేసి మండలం వచ్చేసి చావా వస్తుంది, కక్లూరు అనే విలేజ్ అనమాట. మనకు వచ్చేసి ఈ వారం ఎన్ని వచ్చినా ఆవులు?
ఈ వారం పది వచ్చినాయి.
పదా? నీ తాన వారానికి వారానికి ఎన్ని వచ్చానా?
మినిమం వారానికి పది నుంచి ఇరవై ఆవులు వస్తాయి.
ఓకే
ఒక రోజు ఈరోజు పది వచ్చినాయి, మళ్ళీ మండే రోజు వస్తాయి.
ఓకే. మనకు వచ్చేసి రేట్లు ఎంత నుంచి ఎంత వరకు ఉంటాయి?
మండే రోజు ఒక పది. రేట్లు అంటే ఆవును బట్టి రేట్లు ఉంటాయన్నా. ఇది ఒక చిన్న ఒకసారి చిన్న ఆవులు వస్తాయి, ఒకసారి పెద్ద ఆవులు వస్తాయి.
Okay ఓకే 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 ఓకే.
ఈ వారం మొత్తం పెద్ద ఆవులే వచ్చినాయి, కొద్దిగా మీడియం సైజ్ ఆవులు వచ్చినాయి. దాన్ని బట్టి రేట్లు.
మనకు వచ్చేసి కొన్ని వి- వివరాలు అయితే కనుక్కుందాం. అన్న, మీ తాన పాలు ఎంత నుంచి ఎంత వరకు ఉంటాయి?
ఇప్పుడు ఆవు కెపాసిటీ బట్టి అన్న. ఇప్పుడు ఈ ఆవు ఉంది, ఈ ఆవు అయితే కనీసం ఒక ఐదు నుంచి ఏడు లీటర్ల మధ్యలో ఇస్తుంది.
ఓకే
దీని రేట్ వచ్చేసి డెబ్బై ఎనిమిది చెప్తున్నాను.
ఓకే.
ఏమన్నా రైతులు వచ్చి అడిగేదాన్ని బట్టి పది రూపాయలు అటు ఇటు.
అంటే మినిమం మీ తాన పాలు ఎంత నుంచి ఎంత వరకు ఉంటాయి?
ఐదు లీటర్ల నుంచి పది లీటర్ల వరకు ఉంటాయి.
ఐదు లీటర్ల నుంచి పది లీటర్లకు. మళ్ళీ రేట్ ఎంత అంటే రేట్ ఎంత?
రేటు కూడా ఇప్పుడు ఐదు లీటర్లకు దగ్గ తగ్గట్టు ఒక అరవై ఐదు నుంచి లక్ష లక్ష పది వేలకు అంతవరకు ఉంటాయి.
ఓకే. మనకైతే ఇక్కడ వచ్చేసి వారానికి అయితే ఇరవై ఐదు ఆవులు అయితే వస్తాయన్నమాట. మనకు వచ్చేసి చూసినారు కదా, మొత్తానికి అయితే ఫస్ట్ ఆవు దగ్గరికి అయితే వెళ్ళిపోదాం రండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, మొత్తానికి అయితే మనం అయితే ఫస్ట్ ఆవు దగ్గర అయితే- దగ్గర అయితే ఉన్నామన్నమాట. నా ఫస్ట్ ఆవు కథ చెప్పనా?
అమ్మ, ఈ ఆవు వచ్చేసి ఆరు పళ్ళు ఉంది.
ఓకే ఓకే
హెచ్ఎఫ్ క్రాస్ ఆవు, ఆరు పళ్ళు ఉంది.
ఓకే
తన్నడం పొడవడం ఎట్లా అంటే అయితే అది లేదు.
ఓకే
నాలుగు పళ్ళు కూడా పర్ఫెక్ట్ ఉన్నది.
ఓకే.
ఇంకా పొదుగు కూడా మూడు మూత.
అంటే మీ తాన పాలు చెక్ చేసుకోవచ్చా అన్న?
చెక్ చేసుకోవచ్చు అన్న. ఈ నిందానికైతే ఒక రోజు ఉండి చెక్ చేసుకోవచ్చు.
ఓకే ఓకే
ఒక ఉండాలనుకుంటే ఉండి చెక్ చేసుకోవచ్చు. మేము లేకపోతే మేమైతే ఇంత పెంచుతున్నామని చెప్తాం ఈ నిందానికి. ఈ దానికైతే ఏమి చెప్పాము.
okay
ఒక నాలుగు సన్లు పర్ఫెక్ట్ ఉన్నాయా లేవా చూపిస్తాం.
ఓకే
అది ఇక్కడికి వచ్చినప్పుడు అది గుడ్లమాయి కానీ సన్ను ఫెయిల్ కానీ ఏదంటే exchange చేయగలుగుతాం.
ఓకే ఓకే okay ఓకే
కానీ పాలకాడ అయితే ఈ నిందానికి గ్యారంటీ ఇస్తాం, ఈ నిందానికి గ్యారంటీ ఇవ్వలేము.
ఓకే. గుడ్డు మా అంటే ఈయన ఈయన యావు కొట్టుకోతారు కదా, గుడ్డు మా ఇప్పుడు చండ్లు ఖరాబ్ అయితే తీసుకుంటారా?
ఆ, తీసుకుంటాం అది అట్లా ఎక్స్చేంజ్ తీసుకుంటాం.
అట్లా ఓకే.
ఒకవేళ గుడ్లమాయి మా దగ్గర రాకుండా ఆ రైతు దగ్గరకు పోయి వచ్చినా కూడా అక్కడ వీడియో తీసి మాకు పెడితే మేము దాన్ని ఎక్స్చేంజ్ చేసుకోగలుగుతాం.
ఆ. ఓకే. మనకైతే పచ్చావు కథ చెప్పండి మళ్ళా.
ఇది వచ్చేసి దానికి తొంభై రెండు వేలు చెప్తున్నాను. ఆరు పై ఆరు పనులు ఉంది.
తొంభై రెండు వేలు. ఓకే.
ఏడు నుంచి ఎనిమిది వరకు ఇవ్వచ్చు దీనికి కెపాసిటీ.
ఏడు నుంచి ఎనిమిది వరకు. ఇంకేమైనా తగ్గుతారా అన్న?
తగ్గుతాను, అది రైతు అడిగేదాన్ని బట్టి ఆయన వచ్చి దాని వాళ్ళ బట్టి ఉంటుంది.
ఓకే ఓకే. అంటే ఈనాడానికి ఉందా ఇది?
ఇంకొక వన్ వీక్ లోపల ఉంటుంది.
వన్ వీక్ లోపల. ఇక్కడ మినిమం పాలైతే ఆరు నుంచి ఏడు వరకు పెట్టుకోవచ్చా?
ఆ ఎక్కువనే ఇవ్వగలుగుతుంది.
ఓకే
మెయింటెనెన్స్ బట్టి ఒక లీటర్ పెరగవచ్చు, లీటర్ తగ్గొచ్చు. అది మన మెయింటెనెన్స్లో కూడా ఆధారపడి ఉంటుంది.
ఓకే. మెయింటెనెన్స్ బట్టి ఉంటుంది అంట ఫ్రెండ్స్. మనకు వచ్చేసి చూసినారా, ఫస్ట్ కథ అయితే ఈ విధంగా ఉందన్నమాట. మనకైతే ఆ తొంభై రెండు వేలు చెప్తారు. మినిమం ఇక్కడ రావచ్చు. ఎంతవరకు వస్తారు ఫైనల్?
ఆవు వచ్చేసి ఆరు పనులు ఉందన్న.
ఓకే.
ఆ రైతు అడిగేదాన్ని బట్టి తగ్గుతుంది అన్న. అటు ఇటు ఫిక్స్డ్ రేట్ అనేది ఏమి ఉండదు.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూసినారా, మొత్తానికి అయితే ఫస్ట్ హాఫ్ కథ అయితే ఈ విధంగా ఉంది. మనకి సెకండ్ హాఫ్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాం రండి. ఇక దీని పొడుగు కూడా వచ్చి వినడానికి ఉందంట. వన్ వీక్ టైం పడుతుంది మొత్తానికి అయితే. వచ్చేసి తొంభై రెండు వేలు అయితే చెప్తారు. మొత్తానికి అయితే ఇక్కడ తగ్గుతుంది, తొంభై రెండు వేలు అయితే ఏం కాదు. చూసినారా, మొత్తానికి అయితే ఫస్ట్ హాఫ్ కథ ఇది ఈ విధంగా ఉంది. సెకండ్ హాఫ్ దగ్గరికి వెళ్ళిపోయాం ఫ్రెండ్స్. చూసినారా, మొత్తానికి అయితే సెకండ్ హాఫ్ దగ్గరికి అయితే వచ్చిన అనమాట. అన్న, నీ పేరు చెప్పండి అన్న.
నా పేరు రమేష్ అన్న, రమేష్ కట్లూరు.
రమేష్. కక్లూర్. ఫ్రెండ్స్, ఇక్కడ చూసినారా, తెలిస్తే కామెంట్ చేయండి మనకు వచ్చేసి. మళ్ళీ సెకండ్ హాఫ్ కథ చెప్పనా?
ఈ యావ వచ్చేసి డెబ్బై ఆరు వేలు చెప్తున్నాను.
ఓకే.
ఈనడానికి ఇంకొక వన్ వీక్ అట్లా వన్ వీక్ లోపల ఉంటుంది.
ఓకే.
పాలు వచ్చేసి ఐదు నుంచి ఆరు వరకు ఇవ్వచ్చు.
ఓకే.
మన మెయింటెనెన్స్ కరెక్ట్ ఉంటే ఇంకో లీటర్ ఎక్కువ కూడా ఇవ్వచ్చు.
ఓకే. మనకు వచ్చేసి లాస్ట్ ఫైనల్ రేట్ ఏం చెప్పగలుగుతున్నా?
ఫైనల్ అంటే ఇప్పుడు దీన్ని అడిగేదాన్ని బట్టి ఉంటుంది అన్న.
ఓకే.
ఇప్పుడు మనం ఈడ ఈడ చెప్పినాం అనుకో, రైతు అంత దూరంకి వెళ్ళి వస్తాడు, వచ్చినాక మీరు ఇంత అన్నందుకే వచ్చిన అంటారు.
ఓకే. అవు. ఓకే.
వాళ్ళు వచ్చేదాన్ని బట్టి దూరం బట్టి మనం పది రూపాయలు అటు ఇటు ఇవ్వగలుగుతాం.
ఇప్పుడు దీన్ని చెప్పే ధర ఏం చెప్తున్నావు?
చెప్పేది డెబ్బై ఆరు వేలు చెప్తున్నాను.
ఓకే.
మినిమం ఐదు నుంచి ఆరు ఏడు వరకు కూడా ఇవ్వచ్చు. ఐదు ఆరు లీటర్ అయితే ఇస్తుంది దాని కెపాసిటీ.
ఓకే. అంటే ఇప్పుడు ప్రస్తుతానికి ఈనాడానికి ఉందా?
ఈనడానికి ఉంది, ఇంకొక వన్ వీక్ ఉంటుంది, వన్ వీక్ లోపలనే ఉంటుంది.
ఓకే. మనకు వచ్చేసి చూసినారు ఫ్రెండ్స్, సెకండ్ హాఫ్ అయితే ఈ విధంగా ఉంది. మనకైతే ఫుల్ గ్యారంటీ ఉందన్నమాట. ఇక్కడైతే ఇక్కడ పాలు చెక్ చేసుకోవచ్చు, అన్నిట్లకైతే గ్యారంటీ. ఇప్పుడు గుడ్డు మేకకి పాలు సన్నులకి.
గుడ్లమాయికి సన్ను ఫెయిల్ అయినా దానికి ఎక్స్చేంజ్ తీసుకోగలుగుతాము.
ఓకే.
ఇంకోటి సన్లు ఏమైనా ఇలా చెక్ చేసుకోవాలంటే, పాలు చెక్ చేసుకోవాలంటే కూడా ఇక్కడ నుండి చెక్ చేసుకోవచ్చు.
ఓకే.
మేము అంత దూరంకి వచ్చి ఇక్కడ నుండి ఇలా చెక్ చేసుకోగలుగుతాం అన్న వాళ్ళకి మాత్రం మేము ఎన్ని లీటర్లు వింటామో అంతవరకు చెప్పగలుగుతాము.
ఓకే.
ఈనిన దానికి దానికి ఒక లీటర్ అటో ఇటో అవుతుంది మెయింటెనెన్స్ బట్టి.
ఓకే. ఓకే.
అంతకు మించి ఫరక్ అయితే కూడా ఎక్స్చేంజ్ చేసుకోగలుగుతాం.
ఓకే.
ఈ అది ఈనిన దానికి పాలకాడ.
ఓకే. మనకు వచ్చేసి చూసినారు కదా, దీని పొడుగు చూడొచ్చు. మనకు సెకండ్ హాఫ్ కథ అయితే మనకు ఒక వన్ వీక్ టైం పడుతుంట. డెబ్బై రెండు డెబ్బై ఐదా డెబ్బై ఆరు వేలు అయితే చెప్తారనమాట.
డెబ్బై ఆరు చెప్తున్నా
ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ థర్డ్ హాఫ్ దగ్గరికి అయితే వెళ్ళిపోదాం రండి. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మొత్తానికి అయితే మూడవ దగ్గరికి అయితే వచ్చిన అనమాట. అన్న మూడవ కథ చెప్పనా?
అన్న. ఆవు వచ్చేసి జెర్సీ హెచ్ఎఫ్ క్రాస్ ఆవు, ఆరు పళ్ళతో ఉంది.
ఓకే. ఓకే.
ఆవు ఈనడానికి ఇంకొక వన్ వీక్ ఉంటుంది.
ఈనాడానికి వన్ వీక్ ఉంటుంది.
ఏడు నుంచి ఎనిమిది వరకు ఇవ్వచ్చు దీని కెపాసిటీ.
ఏడు నుంచి ఎనిమిది ఎనిమిది వరకు.
ఆవు అయితే మంచి సైజు ఉంది.
ఓకే. మళ్ళీ దీని ధర చెప్పగలుగుతున్నానా?
ధర నైంటీ ఫైవ్ చెప్తున్నాను.
నైంటీ ఫైవ్ తొంభై ఐదు వేలు అయితే చెప్తారనమాట ఫ్రెండ్స్ మనకు వచ్చేసి.
కనీసం ఏడు ఎనిమిది తగ్గకుండా ఇస్తాను మెయింటెనెన్స్ కరెక్ట్ చేసిన వాళ్ళ దగ్గర అయితే.
ఓకే.
ఏడు ఎనిమిది తగ్గేమి.
ఓకే. మనకు వచ్చేసి చూసినారు కదా ఫ్రెండ్స్, మనకైతే మొత్తానికైతే తొంభై ఐదు వేలు అయితే చెప్తారనమాట. మనకు ఒక ఈనాడు ఈనాడానికి అయితే ఒక వన్ వీక్ అయితే టైం పడుతుంది అనమాట. మొత్తానికైతే ఇక్కడ
తన్నడం లాంటిది పొడవడం లాంటిది ఎట్లాంటిది అది లేదు. ఈ ముడత మొత్తం నిండిపోతుంది ఇంకా కరెక్ట్ మెయింటైన్ ఉంటే.
ఓకే. అదే ఇక్కడ లూజ్ లూజ్ ఉంది కదా ఫ్రెండ్స్, అయితే మొత్తం అయితే నిండిపోతుంది అనమాట.
ఆవు పెయ్యి కూడా పల్సర్ పెయ్యి, సన్న పెయ్యి.
ఓకే. మనకు వచ్చేసి మనకు తొంభై ఐదు తొంభై ఐదు వేలు అన్న.
తొంభై ఐదు వేలు చెప్తున్నాను.
ఓకే.
తగ్గుబాటు.
మనకు చూసినారు కదా, మనకైతే ఆవు పొడుగు చూడొచ్చు. ఇంకా ఇక్కడ ఈ లూజ్ ఉంది కదా, మొత్తం అయితే నిండిపోతుంది అనమాట. మనకు మూడవ కొత్త అయితే ఈ విధంగా ఉందన్నమాట. చూసినారు కదా, దాన్ని కొంచెం అయితే గమనించండి. ఓకే. మనకైతే ఓకే.
ఆవు కూడా మంచి బ్రీడ్ ఆవన్న, మంచి జాతి.
ఇది కూడా మంచి జాతి క్వాలిటీ ఆవు.
ఓకే ఓకే మనకు వచ్చేసి చూసినారు కదా, మనకైతే ఫోర్త్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాం రండి. ఫ్రెండ్స్ చూసినారు కదా, మొత్తానికి అయితే మనం అయితే ఫోర్త్ దగ్గరికి అయితే ఉన్నానమాట. అన్న ఫోర్త్ ఒక అయిపోనా?
అన్న ఈ ఆవు వచ్చేసి నిన్న సాయంత్రం ఈనింది, నిన్న సాయంత్రం డెలివరీ అయింది.
ఓకే, నిన్న సాయంత్రం ఏంది. ఓకే,
ప్రజెంట్గా జున్ను పాలు నాలుగున్నర ఐదు దాకా ఇస్తుంది ప్రజెంట్గా, ఐదు వరకు ఇస్తుంది ప్రజెంట్గా.
నాలుగున్నర ఐదు వరకు. ఓకే
ఒకవేళ మనకు జున్ను పాలు అయిపోయి కనుక మంచి పాలు అయితే మినిమం ఆరు నుంచి ఏడు వరకు ఇవ్వచ్చు.
ఓకే,
ఇప్పుడైతే ప్రజెంట్గా నాలుగున్నర ఐదు ఇస్తుంది. నిన్న సాయంత్రం మినింది, రెండు పూటలు పాలు తీసినాము.
నాలుగున్నర ఐదు. ఓకే ఓకే
అవి ఇప్పుడు ఇంకా ఈ పూట పాలు తీయలేదు.
ఓకే.
ఈ పూట పాలు చెక్ చేసుకుంటే కూడా కావాలంటే చెక్ చేసుకోండి ఎవరైనా సరే.
అంటే జున్ను పాలు తక్కువ ఇస్తే మంచి పాలు ఎక్కువ ఇస్తుందా?
ఆ జున్ను పాలు తక్కువ ఇస్తాయి, మంచి పాలు ఎక్కువ ఇంకా ఎక్కువ ఇస్తాయి.
ఓకే
మనకు జున్ను పాలు ఇచ్చిన దానికంటే మంచి పాలు ఒక లీటర్ లీటర్ పెరిగే ఛాన్స్ ఉంటుంది.
ఓకే, మళ్ళీ దీని ధర ఏం చెప్పగలుగుతున్నావు?
ధర వచ్చేసి ఎయిటీ టూ చెప్తున్నా, ఎయిటీ టూ చెప్తున్నా.
ఎయిటీ టూ. ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారా, మొత్తానికి అయితే ఎనభై ఐదు ఎనభై రెండు వేలు అయితే చెప్తారు అనమాట మనకు వచ్చేసి. ఆ జున్ను పాలు అయితే నాలుగు అంటే నాలుగు నాలుగు చీరలు అయితే ఇస్తున్నాడు మనకు వచ్చేసి.
నాలుగు కాదన్న, నాలుగు పైన నాలుగున్నర ఐదు వరకు ఇస్తుంది.
ఓకే, మనకు అంటే మంచి పాలు కొంచెం అయితే పెరుగుతాయి అనమాట ఫ్రెండ్స్. చూసినారా మొత్తానికి అయితే మనకైతే.
ఆవు కూడా మంచి సైజు ఉంది, నాకు చిన్నదేం కాదు, ఆవు సైజు ఉంది.
ఓకే, అంటే దీన్ని ఇప్పుడు ఈనింది కదా, ఆడదున్నా మోదున్నా?
దీని దూడ వచ్చేసి చాలా దూడ అన్న.
ఆడదున్నా.
ఎట్లాంటి సన్ను గున్ను ఏది ప్రాబ్లం లేదు.
ఓకే, మనకు చూసినారు కదా, అవైతే ఎనభై రెండు వేలు అయితే చెప్తారనమాట. ఇక మొత్తానికి అయితే మనకైతే ఐదవ డేట్కి అయితే వెళ్ళిపోయాం రండి. ఫ్రెండ్స్ చూసినారా, మొత్తానికి అయితే ఐదవ డేట్కి అయితే ఉందన్నమాట. అన్న ఐదవ కథ అయిపోనా?
అన్న ఈ ఆవు వచ్చేసి ఆరు పళ్ళతో ఉంది.
ఆరు పండ్లతోటి
హెచ్ఎఫ్ క్రాస్ ఆవు, మంచి బ్రీడ్ ఆవు, ఆవు కూడా మంచి కలర్ ఆవు, ఆవు కూడా తాగడం తినడం కూడా పర్ఫెక్ట్ ఉంది.
H F cross. ఓకే ఓకే
నాలుగు సన్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి.
ఓకే
ఆవు వచ్చేసి ఇంకొక వన్ వీక్ వన్ వీక్ లోపలనే ఉంటుంది.
ఓకే,
ఆవు ఇప్పుడు ఇంతే సెకండ్ లాక్టేషన్ ఉంటుంది.
అంటే రెండు అవుతా అనమాట.
రెండో అయితే ఇప్పుడు ఇప్పుడు
అంటే మీ తాన మినిమం ఎన్ని తల నుంచి ఎన్ని తల వరకు?
మా తాన రెండు నుంచి మూడు ఈతల వరకు వస్తాయన్న.
ఓకే
ఎక్కువ అంటే ఎక్కువ ముదురుదేమో, ఎక్కువ లేతదేమో.
ఓకే ఓకే, మనకు వచ్చేసి దీని ధర ఏం చెప్పగలుగుతున్నానా?
సెకండ్ థర్డ్ డెలివరీ ఎక్కువ తీసుకొస్తున్నాను నేను. దీని ధర నైంటీ ఫైవ్ చెప్తున్నాను.
తొంభై ఐదు వేలు.
దాన్ని బట్టి ఆవు తగ్గొచ్చు రేట్ అటు ఇటు రైతులు అడిగేదాన్ని బట్టి.
ఓకే, తొంభై ఐదు వేలు తీసు. అంటే ఈనాడు ఈనాడు అనుకుందా?
ఏడనుకున్నా మినిమం ఏడు నుంచి ఎనిమిది వరకు ఇచ్చే కెపాసిటీ ఉంది ఆవుతాను.
అంటే పాలు
పాలు ఆవుతాన ఏడు నుంచి ఎనిమిది వరకు ఇవ్వచ్చు.
అంటే ఇప్పుడు టైం ఎంత వరకు కట్టుకోవచ్చు?
ఇంకొక వన్ వీక్ లోపలనే ఉంటుంది అన్న. ఈ టూ త్రీ డేస్లో కూడా ఈనొచ్చు.
ఓకే
జర్నీలు వస్తాయి కాబట్టి కొంచెం ఒక రోజు రెండు రోజులు అడ్వాన్స్ డెలివరీ కూడా అయ్యే ఛాన్స్ ఉంటుంది.
ఓకే, మనకు వచ్చేసి మనకు ఐదవ కూడా ఈ విధంగా ఉందన్నమాట. మనకైతే ఈనడానికి ఉంది మొత్తానికైతే అన్న వాళ్ళ దగ్గర ఈనడానికి వస్తాయి అనమాట. ఇక్కడ వచ్చి ఈంతాయి అనమాట ఆవులు అయితే. చూసారా, మనకైతే మనకు ఒక్కసారి అయితే ఆరవ దగ్గరికి అయితే వెళ్ళిపోదాం, అది ఎట్లుందో దాని కథ అయితే చూసుకుందాం. ఫ్రెండ్స్ ఇక్కడ చూసారు కదా, మనకు వచ్చేసి ఆరవ అనమాట. ఆరవ దగ్గరికి అయితే వచ్చిందనమాట. అన్న ఆరవ కథ అయిపోనా?
అన్న ఇది ఆవు పెద్ద సైజ్ ఆవు అన్న.
ఓకే
బ్రీడ్ కూడా మంచి బ్రీడ్, హెచ్ఎఫ్ బ్రీడ్ ఇది.
ఓకే
మినిమం ఎనిమిది నుంచి పది పది పైన కూడా ఇవ్వచ్చు మన దీని కెపాసిటీ అంత ఉంది.
ఓకే,
ఇప్పుడు ఇంతే మూడో డెలివరీ ఉంటుంది, మూడో ఈత ఆవు ఉంటుంది.
అంటే మూడు అవుతానా? అంటే మినిమం ఇప్పుడు మనకి ఈన ఈనడానికి ఉందా?
ఈనడానికి ఉందన్న ఇది
ఇంకా టైం చెప్పడానికి వస్తుందా?
తొందరనే ఉంటుంది అన్న, ఒక వన్ వీక్ లోపలనే ఉంటుంది. వన్ వీక్ వన్ వీక్ అటు ఇటు ఉంటుంది. ఒక మాటకు
అంటే పాలు ఎంతవరకు చెప్పుకోవచ్చు?
పాలు ఎనిమిది నుంచి పది పైన ఇవ్వచ్చు అన్న. దీన్ని బ్రీడ్ కూడా అట్లాంటి బ్రీడ్ ఇది హెచ్ఎఫ్ అనేది.
ఎనిమిది నుంచి పది. అంటే హెచ్ఎఫ్ అనేది హెచ్ఎఫ్ మనకు వచ్చేసి చూసినారా ఫ్రెండ్స్, మనకైతే ఆరవ అయితే ఈ విధంగా ఉందన్నమాట.
ఆవు కూడా మంచి సైజులు ఉందన్న, ఆవు కూడా పెద్ద ఆవు.
ఓకే, ధర ఏం చెప్పగలుగుతున్నావు?
దీనికి లక్ష ఐదు వేలు చెప్తున్నాను.
ఓకే, తగ్గుతుందా?
తగ్గుతుంది అన్న.
ఓకే, మనకు చూసినారు కదా ఫ్రెండ్స్, మనకైతే ఆరవ అయితే ఈ విధంగా ఉందన్నమాట. మనకైతే పెద్ద మంచి బ్రీడ్ అంట ఆవు అయితే. మనకు వచ్చేసి ఈనడానికి అయితే ఒక వారం వన్ వీక్ టైం పెట్టుకోండి. ఇక ఇక్కడ మనకు అది ఎంత ధర అయితే ఒక లక్ష ఐదు వేలు అయితే చెప్తారనమాట. ఓకే, మనకైతే ఒక్కసారి అయితే ఏడవ దగ్గరికి వెళ్ళిపోయాం రండి. ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారా మొత్తానికి అయితే ఏడవ దగ్గరికి అయితే వచ్చిరనమాట. అన్న ఏడవ కథ చెప్పనా?
అన్న ఈ ఆవు వచ్చేసి జెర్సీ, జెర్సీలో పెద్ద సైజ్ ఆవు అనేది.
జెర్సీ. ఓకే
ఇది కూడా ఏడు నుంచి తొమ్మిది వరకు ఇవ్వచ్చు.
ఓకే
ఆవు వచ్చేసి మూడో ఈత ఇప్పుడు.
ఓకే
ఆవు కూడా పెద్ద మంచి సైజులో ఉంది.
ఓకే
ఇది కూడా ఇంకొక త్రీ ఫోర్ డేస్లో ఈనడానికి ఉందన్న.
త్రీ ఫోర్ డేస్లా?
త్రీ ఫోర్ డేస్లో ఈనడానికి ఉంది.
ఓకే
నేను ఏడ కట్టేసిన మేసే రకం ఆవు అయితే తినడం తాగడం కూడా రఫ్ అండ్ టఫ్ ఉంది.
ఓకే ఓకే మనకు ధర లాస్ట్ ధర ఏం చెప్తున్నా?
అలా దీని ధర వచ్చేసి తొంభై ఆరు వేలు చెప్తున్నాను.
తొంభై ఆరు వేలు. మనకు ఇప్పుడు వచ్చేసి పాలు ఎంత వరకు పెట్టుకోవచ్చు?
పాలు ఏడు నుంచి తొమ్మిది మధ్యలో ఇవ్వచ్చు అన్న.
ఏడు నుంచి తొమ్మిది మధ్యలో. మనకు వచ్చి చూసినారా ఫ్రెండ్స్, మొత్తానికి అయితే మనకైతే ఏడవ అయితే దీని కథ అయితే ఈ విధంగా ఉందన్నమాట. మనకైతే అది మూడో ఈత అంట మనకు వచ్చేసి జెర్సీ అన్న ఇది.
జెర్సీ అన్న, pure Jersey.
Okay, fruit Jersey అంట మనకు వచ్చేసి మొత్తానికైతే ఎంత తొంభై తొంభై ఆరు వేలు అయితే చెప్తారనమాట.
తొంభై ఆరు చెప్తున్నాను. ఇది
పాలు అయితే ఇక ఎనిమిది నుంచి తొమ్మిది వరకు అయితే.
ఏడు నుంచి తొమ్మిది మధ్యలో ఇవ్వచ్చు అన్న.
ఓకే
మెయింటెనెన్స్ మంచిగా ఉంటే ఇంకొంచెం ఎక్కువ ఇవ్వచ్చు, ఒక లీటర్.
ఓకే
మన మెయింటెనెన్స్ మీద ఆధారపడి ఉంటుంది అన్న పాలు కూడా.
ఓకే మనకు ఏడవ అయితే ఈ విధంగా ఉందన్నమాట. మనకు ఒక్కసారి అయితే ఎనిమిదవ దగ్గరికి అయితే వెళ్ళిపోదాం రండి. ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారా మొత్తానికి అయితే మనం అయితే ఎనిమిదవ దగ్గరికి అయితే వచ్చినమాట. అన్న ఎనిమిదవ కొత్త చెప్పనా?
అన్న ఇది రెడ్ అండ్ వైట్ ప్యాచెస్ పెద్ద ఆవు అన్న.
ఓకే
ఇది కూడా Jersey and H F cross.
Okay
ఇంకొక వన్ వీక్ టెన్ డేస్ వరకు ఉండొచ్చు ఆవు తినడానికి.
అంటే ఈనాడానికి. ఓకే ఓకే
వన్ వీక్ నుంచి టెన్ డేస్ వరకు ఉండొచ్చు. ఆవు కూడా అన్ని తినడం తాగడం అన్ని పర్ఫెక్ట్ ఉంది.
ఓకే
ఇది కూడా కనీసం ఒక ఎనిమిది నుంచి పది వరకు ఇవ్వచ్చు అన్న.
ఎనిమిది నుంచి పది వరకు.
ఎనిమిది నుంచి పది వరకు ఇవ్వచ్చు.
ఇప్పుడు మనకు వచ్చేసి ధర ఏం చెప్పగలుగుతున్నా?
ధర వచ్చేసి లక్ష రెండు వేలు చెప్తున్నాను.
లక్ష రెండు వేలు. ఓకే, మనకు వచ్చేసి లక్ష రెండు వేలు అంటే కొంచెం తగ్గుతారు ఫ్రెండ్స్ ఇక్కడ వస్తే. అంటే చెప్పినారే.
తగ్గుతుంది. కానీ ఆవు కూడా పెద్ద సైజు ఆవు అన్న. అంటే వీడియోలో చూసే వాళ్ళకి చాలా మందికి చిన్నగా అనిపిస్తుంది ఆవులు.
ఓకే ఓకే మనకు వచ్చేసి అంటే పాలు మినిమం ఎంత వరకు పెట్టుకోవచ్చు?
ఆవు అయితే పెద్ద ఆవు. ఎనిమిది నుంచి పది వరకు ఇవ్వచ్చు అన్న.
ఎనిమిది ఎనిమిది నుంచి పది వరకు అయితే. ఫ్రెండ్స్ ఇక్కడ చూసిన మొత్తానికి అయితే మనకైతే ఎనిమిదవ అయితే ఈ విధంగా ఉందన్నమాట. మనకు చాలా అంటే రకరకాల ఆవులు వస్తున్నాయి, మంచి బ్రీడ్ మంచి కలర్ కలర్ వస్తున్నాయి అనమాట. ఇక్కడ మనకు వచ్చేసి మనకు చూసారు కదా మొత్తానికి అయితే ఎనిమిదవ అయితే ఈ విధంగా ఉంది. మనకు ఒక్కసారి అయితే తొమ్మిదవ దగ్గరికి అయితే వెళ్ళిపోతాం.
ఓకే అన్న.
ఓకే ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారా మనం అయితే తొమ్మిదవ దగ్గరికి అయితే వచ్చిన అనమాట. అన్న తొమ్మిదవ కొత్త పనా?
అన్న ఇది వచ్చేసి క్రాస్ ఆవు అన్న.
ఓకే
మనకు వాతావరణం వాతావరణం అంతా రఫ్ అండ్ తట్టుకునే ఆవు.
ఓకే
ఇది వచ్చి ఐదు నుంచి ఆరు లీటర్ వరకు ఇవ్వచ్చు.
ఓకే
రేట్ వచ్చేసి డెబ్బై ఎనిమిది చెప్తున్నా.
డెబ్బై ఎనిమిది వేలు మనకు వచ్చేసి మొత్తానికైతే ఇప్పుడు డెబ్బై ఎనిమిది వేలు చెప్తున్నా. పాలు మినిమం ఎంత వరకు పెట్టుకోవచ్చు?
ఐదు నుంచి ఆరు వరకు ఇస్తుంది అన్న.
ఐదు నుంచి ఆరు వరకు. ఓకే, మనకు ఐదు నుంచి ఆరు వరకు అయితే ఇస్తా అంట మనకైతే. అంటే ఈనాడానికి ఇంకెంత టైం ఉంటుందన్నా?
ఇంకొక వన్ వీక్ నుంచి టెన్ డేస్ మధ్యలో ఉంటుంది.
వన్ వీక్ నుంచి టెన్ డేస్ మడ్డలు ఉంది. ఫ్రెండ్స్ ఇక్కడ చూసిన ఆవు కూడా హుషారు ఉందన్నమాట. మనకైతే తొమ్మిది ఆవు అనమాట.
తాగడం తినడం కూడా రఫ్ అండ్ టఫ్ ఉందన్న.
ఓకే, మనకు వచ్చేసి కొన్ని ఆవులు తట్టుకోవన్న నిజం చెప్పాలంటే.
ఇదంటే లోకల్ ఆవన క్రాస్ ఆవు, కంప్లీట్గా తట్టుకునే అవి.
ఓకే
ఇది క్రాస్ ఆవు. కొన్ని బ్రీడ్ ఉన్న ఆవులు తట్టుకునే ఛాన్స్ కొంచెం తక్కువ.
ఓకే ఓకే okay ఓకే
మెయింటెనెన్స్ మంచిగా ఉంటే తట్టుకుంటాయి బ్రీడ్ ఉన్న ఆవులకు. ఇదంటే రఫ్ అండ్ క్రాస్ ఆవు ఇది. మనం మామూలుగా మనం బయట పెద్ద తాడు పెట్టేసి కట్టేసుకున్నా కూడా తట్టుకునే అవి.
ఓకే
ఇది పాలు కూడా పది అంటే మరీ ఎక్కువ ఏమి ఇవ్వదు.
ఓకే
మినిమం ఒక ఐదు నుంచి ఆరు వరకు అయితే ఇవ్వగలుగుతుంది దానికి కెపాసిటీ.
ఓకే ఓకే మళ్ళీ రేట్ ఫైనల్ రేట్ ఏం చెప్పగలుగుతున్నావు
కొంచెం రైతులు అడిగేదాన్ని బట్టి ఉంటుంది అన్న. కొందరు చాలా తక్కువ చెప్తున్నారు.
ఇప్పుడు? ఈ ఇప్పుడు చెప్పే రేట్ ఏం చెప్తున్నా?
ఇప్పుడు సెవెంటీ ఎయిట్ చెప్తున్నాను.
సెవెంటీ ఎయిట్, డెబ్బై ఎనిమిది వేలు అయితే చెప్తున్నారు అనమాట ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తారా మొత్తానికి అయితే ఈనడానికి ఉంది. ఒక వన్ వీక్ టైం పెట్టుకోవచ్చు, వన్ వీక్ కావచ్చు, ఒక టెన్ డేస్ కూడా కావచ్చు. చూసినారా, ఆ కూడా హుషారు ఉందన్నమాట.
వన్ వీక్ నుంచి టెన్ డేస్ మధ్యలో ఉంటుంది
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూసినారా మొత్తానికి అయితే లాస్ట్ షాప్ రేట్కి అయితే వచ్చిందనమాట అన్న. లాస్ట్ షాప్ కొత్త పనా?
అన్న. ఇది రెండో ఈత ఆగుంటుంది అన్న, జెర్సీ ప్యూర్, నాలుగు పండ్లతో ఉంది, నాలుగు పండ్లతో ఉంది.
ఓకే, నాలుగు పనులు అంటే రెండు ఈతలు అంట ఫ్రెండ్స్. ఇక్కడ రెండో ఈతావంట.
సెకండ్ ఈత.
ఓకే ఓకే అంటే
ఆవు కూడా మంచి సైజు ఉందన్న. ఈనడానికి ఇంకొక వన్ వీక్ నుంచి టెన్ డేస్ లోపల ఉంటుంది.
ఓకే అంటే మనకు టైం పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. వన్ వీక్ నుంచి ఒక టెన్ డేస్ మధ్యలో అయితే ఈనడానికి అయితే రెడీ ఉందన్నమాట. మనకు ఇంకా దీని ధర ఏం చెప్పగలుగుతున్నానా?
ధర వచ్చేసి తొంభై రెండు చెప్తున్నాను.
తొంభై రెండు వేలు.
ఆవు వచ్చేసి ఇంకొక వన్ వీక్ ఉంటుంది.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూసినారా, ఆ కూడా హుషారు ఉందన్నమాట మనకు చూసినారు కదా.
నాలుగు పళ్ళతో ఉంది తరపు.
ఓకే, మనకు చూడ చూడగలగచ్చు. మనకైతే మొత్తానికైతే లాస్ట్ అనమాట, మనకైతే తరపు అనమాట, రెండు ఈతల.
ఆవు కూడా మంచి హైట్లో ఉంది.
అంటే ఇది హెచ్ఎఫ్ జెర్సీ అనేది జెర్సీ.
జెర్సీ అన్న, ప్యూర్ జెర్సీ.
మనకు చూసినారు కదా, మొత్తానికైతే లాస్ట్ చౌకత కూడా ఈ విధంగా ఉందన్నమాట. చూడొచ్చు, దీని పొడుగు కూడా చూడొచ్చు. ఇక వన్ వీక్ టైం పెట్టుకోవచ్చు. ఇక మొత్తానికైతే
నాలుగు సన్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి.
ఓకే, మనకు లాస్ట్ ఫైనల్ రేటు?
అడిగేదాన్ని బట్టి ఉంటాను. ఇప్పుడు నేను చెప్పిన అనుకో అదే రేట్ అనుకుని చాలా మంది అది అయిపోతారు.
ఓకే
కానీ ఇంకా నేను చెప్పిన దానికంటే కూడా తగ్గొచ్చు.
ఓకే మనకు ఇప్పుడు ఇప్పుడు దీన్ని చెప్పిన రేట్ ఏం చెప్తున్నావు?
ఇప్పుడు నేను ఇది లాస్ట్ రేట్ అని చెప్తాను. నేను చెప్పిన రేట్ తొంభై రెండు చెప్తున్నాను.
ఓకే, తొంభై రెండు వేలు అయితే చెప్తారు అనమాట ఫ్రెండ్స్. చూస్తున్నారు మొత్తానికి అయితే లాస్ట్ ఒక అయితే ఈ విధంగా ఉందన్నమాట. Okay, next.